హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడబోతున్నా. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ న్యూ ఇయర్ కానుకగా విడుదల చేస్తారా లేదా ఎప్పుడు విడుదల చేస్తారు? ఈ పథకానికి అర్హత సాధించే ప్రతి మహిళకు నేరుగా సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అందిస్తామని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. ఈ రూల్స్ ప్రకారం ఎవరికి అర్హత ఉంటుంది, ఎవరెవరు అనర్హులు అవుతారు, ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్నది మొత్తం క్లియర్గా చెబుతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో అధికారులను ఆదేశించి ఈ పథకాన్ని వెంటనే అమలు చేయడానికి చర్యలు ప్రారంభించారు. ఈ పథకం కింద పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదట్లో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ప్రతి నెల డబ్బులు పంపడంలో ప్రభుత్వానికి వెరిఫికేషన్ ఇబ్బందులు రావడంతో వార్షికంగా మొత్తం మొత్తాన్ని ఒకేసారి ట్రాన్స్ఫర్ చేయాలని ప్లాన్ మార్చారు. ఒక కుటుంబంలో మూడు మహిళలున్న ముగ్గురికి కూడా ఇస్తారు. తల్లికి వందనం పథకం ఎలా ఇచ్చారో అదే విధంగా ఇది కూడా అమలు చేస్తారు. కానీ అర్హత కోసం ముఖ్యమైన షరతులు ఉన్నాయి. మొదటగా మహిళ ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయి ఉండాలి. వయసు తప్పనిసరిగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది మధ్యలో ఉండాలి. కులం విషయానికి వస్తే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు మైనార్టీ మహిళలకే ఇది వర్తిస్తుంది. భూమి విషయానికి వస్తే తడి భూమి మూడు ఎకరాలు ప్లస్ పొడి భూమి ఏడు ఎకరాలు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. పది ఎకరాలకు మించి ఎవరికైనా భూమి ఉంటే ఈ స్కీమ్ వర్తించదు. అలాగే ఆదాయం విషయంలో గ్రామాల్లో లక్ష ఇరవై వేల రూపాయల లోపల, పట్టణాల్లో లక్ష నలభై నాలుగు వేల రూపాయల లోపల ఆదాయం ఉండాలి. మున్సిపల్ ఏరియాలో ఇల్లు వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదు. Four wheeler, white number plate car ఎవరి పేరు మీదైనా ఉంటే వారు అర్హులు కారు. కానీ ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్, పర్మిట్ వాహనాలు అయితే అవి పర్లేదు. నెలవారీ కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల లోపు ఉండాలి. మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ ఉన్న అర్హత ఉండదు. ఆదాయపు పన్ను చెల్లించేవారు కూడా అనర్హులు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులు కూడా అర్హులు కారు. ఇప్పుడు డాక్యుమెంట్స్ విషయానికి వస్తే Aadhaar card, Aadhaar update history, కుల ధృవీకరణ పత్రం, నివాసి ధృవీకరణ అంటే ఆధార్ అడ్రస్ సరిపోతుంది. వయసు రుజువు అంటే Aadhaar history, bank passbook, passport size photo, mobile number ఆధార్కు link అయి ఉండాలి. ఆధారు, రేషన్ కార్డు లింక్ అంటే ఈకేవైసీ తప్పనిసరి. అలాగే ఆధారు, బ్యాంక్ అకౌంటు లింక్ అయిన ఎన్పిసి మ్యాపింగ్ ఉండాలి. ఇది లేకపోతే డబ్బులు రాదు. ఎన్పిసి మ్యాపింగ్ సమస్య ఉంటే పోస్ట్ ఆఫీస్లో రెండు వందల యాభై రూపాయలతో కొత్త సేవింగ్ అకౌంటు ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మ్యాపింగ్ అవుతుంది. ఈ అర్హతలన్నీ చూసుకుంటే రేపటి నుంచే ఇంటింటికి సర్వే ప్రారంభిస్తారు. సర్వే పూర్తయిన తర్వాత ఎలిజిబుల్ లిస్టు రిలీజ్ అవుతుంది. డీబీటీ ద్వారా సీఎం గారు స్వయంగా డబ్బులు రిలీజ్ చేస్తారు. అంటే మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి పదో తేదీ వచ్చేలోపు డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.